Welcome to DY news.
Doctor B.R అంబేద్కర్ కోనసీమ జిల్లా ఏది ఏమైనా ప్రత్యర్థులు మూకుమ్మడిగా కట్టకట్టుకుని వచ్చినా ఢీ కొట్టడానికి ప్రజాబలంతో, ఆత్మధైర్యంతో కొత్తపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేస్తోంది అనటానికి సంకేతంగా పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, అభిమానుల మధ్య సిద్ధం పోస్టర్ను ఆవిష్కరించిన ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి గారు.
తప్పు చేసినా దాన్ని కూడా మనం కారణంగానో ఇంకోటిగానో చూపించి మనం వెనకడుగు వేసి తప్పు చేసినా పార్టీకి సహకరించకపోయినా రేపు ఆ పర్యవేశం మొత్తం ఫలితం మనందరి యొక్క భవిష్యత్తు మీద పడుతుంది. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అవసరం, ఈ నియోజకవర్గానికి ఎంత అవసరం అంటే పేదల అభ్యున్నతి కోసం ఈ పార్టీ ఉండాలి. కాబట్టి ఎక్కడైనా చిన్న చిన్న తప్పులైనా జరుగుంటే నా సైడ్ నుంచి కానీ, కార్యకర్తల సైడ్ నుంచి కానీ, వేదిక మీద వేదిక ముందు నాయకుల దగ్గర నుంచి కానీ ఎటువంటిది జరిగినా అందరూ కూడా అవసరమైతే ఆ తప్పు నేనే చేశానని, నేను చేతులు పట్టుకుని అడిగానని భావించి వయసులో నాకంటే పెద్దవాళ్ళుగా మీ అందరూ అనుకుని మరి ఈ ఎన్నికల్లో ఎటువంటి అన్ని కూడా పక్కన పెట్టి ముందు మనకి కనపడాల్సింది ఒకటే ఒకటి శత్రువు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఎవరు కూడా వెనకడుగు వేయకుండా ఈ కార్యక్రమాన్ని మరి ముందడుగు వేయాలి. ఎక్కడ కూడా ఎవరికి అవకాశం ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఈ రాష్ట్రంలో ysrcp జెండాని మన నియోజకవర్గంలో, కొత్తపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ జెండా మరి స్థాపించే విధంగా మనందరం కష్టపడి పనిచేయాలని మరి ఈ యొక్క వాడపల్లి గ్రామం నుంచి ఈ యొక్క సమరానికి సన్నద్ధం అనేటువంటి మరి ఈ యొక్క పోస్టర్ని రిలీజ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.